జిల్లా కలెక్టర్ గారు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుకుంటున్నట్టుంది తప్పకుండా మీ మీద ఏసీఆర్ ఉంటుందనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి కేవలం అధికారంలో ఉన్నోలే రాస్తారు అనుకుంటే తప్పది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మాట్లాడుతుంది జిల్లా కలెక్టర్ గారు మీరు మాట్లాడిన రికార్డు ఉన్నాయి మా దగ్గర తప్పకుండా మేము కూడా కంప్లైంట్ చేయాల్సి వస్తుంది టీఆర్ఎస్ సర్పంచులకు మేము పనిచేసే నిధులు ఇవ్వము టీఆర్ఎస్ సపోర్ట్ చేసిన కాంట్రాక్టర్లకు మేము బిల్లులు ఇవ్వాలని చెప్పేసి మాట్లాడుతున్నారు కరెక్ట్ గాను నిబంధనల ప్రకారం పనిచేయడం నేర్చుకోను ఒక ఐఏఎస్ ఆఫీసర్ వి సివిల్ సర్వెంట్ వి చట్ట ప్రకారం నాడు నేర్చుకోవాలి మంత్రి ఎట్లాగూ సోయి లేకుండా ఎప్పుడు నలుగుడ మంత్రి ఎప్పుడు కూడా అందరూ ఉండే పద్ధతిలో ఉండలేడు ముద్దుగాల నుంచి ఆయన ఏం చెప్తే అదే చేస్తాను అనుకుంటే జిల్లా కలెక్టర్ ఇబ్బందులు కూడా చూస్తారు పేరు పెట్టి అడిగి మీరు టిఆర్ఎస్ పార్టీ అడిగి పనులు చేస్తున్నాడు కనబడుతూ ఉంది జిల్లా కలెక్టర్ నేను జిల్లా పోలీస్ అధికారులు కూడా చెప్తా ఉన్నా కింది స్థాయి పోలీసుల మీద మీ నియంత్రణ తప్పుతుంది మీ పట్టు తప్పుతుంది ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తున్నట్టు కనబడుతుంది వాళ్ళని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత మీదే చట్టాన్ని మా చేతిలో తీసుకుంటాం మా ఇష్టం వచ్చినట్టుగా కేసులు పెడతాం తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లలో పెడతాం అంటే కుదరదు నేను ఇక్కడి నుంచి చెప్తా ఉన్నా మీరు ఒక్కరిని విడిస్తే వెయ్యి మంది వస్తారు పోలీస్ స్టేషన్ మీరు జైలు పంపి ఆపలేరు అదగూడా జైలు ఒకటే పూటలు నింపేస్తాం పిచ్చి పనులు చేస్తే ఇది పోరాటాల జిల్లా వందేళ్ల క్రితమే తిరుగుబాటు చేసిన జిల్లా